ఈ నెల 10వ తేదీ గురు పౌర్ణమి ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని గురు పౌర్ణమిగా ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. గురు పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పౌర్ణమి ఈ సంవత్సరం జూలై నెలలో 10వ తేదీన వచ్చింది. హిందూ సాంప్రదాయం ప్రకారం తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువులకే చెందుతుంది. అయితే పురాణాల కాలం నాటి నుండి నేటి వరకు కూడా గురువు అనగానే వ్యాస మహర్షిని మొదటగా పూజిస్తారు, అలాగే గౌరవిస్తారు. ఆయన జన్మదినాన్ని ఒక పవిత్రమైన రోజుగా భావించడమే కాదు, ఒక పండుగలాగా కూడా జరుపుకుంటారు. ఈ ఆచారం మన దేశంలో ప్రతి ఏటా కూడా ఆనవాయితీగా వస్తుంది. ఇలా గురు భగవానుణ్ణి స్మరించుకుని గురు పూర్ణిమ నాడు పూజలు చేస్తే తమకు సకల సంపదలు లభిస్తాయని హిందువుల నమ్మకం. అయితే గురువు అనగానే వ్యాస మహర్షి ఎందుకు గుర్తుకు వస్తారు? ఎందుకని ఈ రోజున ఆయనని అందరూ పూజిస్తారు, అతని ఆశీర్వాదం కోరుతారు? దీని వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పౌర్ణమి చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. గురువులు ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట ఉండి శిష్యులకు జ్ఞానబోధ చేసే సమయమే చాతుర్మాసం. ఈ కాలంలో వచ్చే తొలి పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఈ సమయంలో తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను సమీపించి పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి ప్రతీకగా నిలుస్తుంది. అందుకే గురు పూజ శ్రేష్టమైనదిగా చెప్పబడుతుంది. దీనికి సంబంధించిన ఒక విశిష్టమైన కథ ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పూర్వకాలంలో వారణాసి ప్రాంతంలో పేద బ్రాహ్మణ దంపతులు నివాసం ఉండేవారు. ఆ బ్రాహ్మణుడి పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరికి ఎల్లప్పుడూ కూడా భక్తి భావనే. అయితే వీళ్ళు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని నోములు వ్రతాలు చేసినా వీరికి సంతానం మాత్రం కలగలేదు. అయితే అదే సమయంలో ఒకరోజు వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు ప్రతిరోజు కూడా మధ్యాహ్న వేళ గంగానదికి స్నానం చేసేందుకు రహస్యంగా వస్తున్నాడని ఈ బ్రాహ్మణ దంపతులు తెలుసుకున్నారు. దాంతో వారు ఎలాగైనా ఆ గురువును దర్శనం చేసుకోవాలని భావిస్తారు. ఆ రోజు నుంచి వాళ్ళు ఆ స్వామి దర్శనం కోసం 1000 కళ్లతో వెతకడం ప్రారంభిస్తారు. ఈ సందర్భంలోనే ఒకరోజు బిచ్చగాడి రూపంలో చేతిలో దండం, కమండలంతో పాటు వచ్చిన ఒక వ్యక్తిని చూసి వాళ్ళు వెంటనే అతని పాదాలపై పడి నమస్కారం చేస్తారు.
ఆ సమయంలో ఆ బిచ్చగాడు వారిని కసురుకుంటాడు. అయినా సరే వాళ్ళు మాత్రం ఆయన పాదాలను విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానుడని మేము తెలుసుకున్నాము, కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాము అని అన్నారు ఆ బ్రాహ్మణ దంపతులు. ఆ మాటలు విన్న ఆ సన్యాసి గంగానది ఒడ్డున మొత్తం అన్ని దిక్కులను ఒక్కసారిగా చూస్తాడు. ఎవరూ తనను చూడలేదని నిర్ధారించుకున్నాక వెంటనే వారితో, ఏం కావాలో కోరుకోండి ఓ బ్రాహ్మణ దంపతుల్లారా అని అంటాడు. అప్పుడు వేదనిధి ఇలా పలుకుతాడు. స్వామి, రేపు నా తండ్రి కార్యం, దానికి మీరు బ్రాహ్మణార్థమై అతిథిగా మా ఇంటికి తప్పక విచ్చేయాలి అని వేడుకుంటాడు. సరే, అలాగే వస్తానని వెళ్ళిపోతాడు వేదవ్యాసుడు. వారికిచ్చిన మాట ప్రకారం వారి ఇంటికి విచ్చేస్తాడు వ్యాసమహర్షి. ఆ బ్రాహ్మణ దంపతులు సాదరంగా వ్యాసమహర్షిని ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తారు. తరువాత దేవతార్చనకు తులసీదళాలు, పూలను సిద్ధం చేసి పూజను చేసిన తర్వాత వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేస్తారు ఆ బ్రాహ్మణ దంపతులు. వారి ఆతిథ్యానికి ముగ్ధుడైన వేదవ్యాసుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ దంపతులు ఇలా పలుకుతారు. స్వామి, సంతానం కోసం మేము చెయ్యని నోము లేదు, పట్టని వ్రతమూ లేదు. కాని మాకు సంతానం మాత్రం కలగలేదు. కాబట్టి మాకు సంతానం కలిగేలా వరం ఇవ్వండి అని వేడుకున్నారు. దానికి అనుగ్రహించిన వేదవ్యాసుడు త్వరలోనే మీకు తెలివైన ఐశ్వర్యవంతులైన 10 మంది పిల్లలు జన్మిస్తారని ఆశీర్వదిస్తాడు. తరువాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు వేదమహర్షి. ఎంతో సంతోషిస్తారు బ్రాహ్మణ దంపతులు. వ్యాసమహర్షి అనుగ్రహంతో వేదనిధి, వేదవతి దంపతులకు సంతాన యోగం లభిస్తుంది. దాంతో వారు అప్పటి నుండి సుఖ సంతోషాలతో ఉంటారు. అందుకే గురు పౌర్ణమి రోజు ఆ మహామునిని ప్రార్థిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు, మరికొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. ఇంతకీ గురు పౌర్ణమి రోజున చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చేయాలి. శుభ్రమైన తెలుపు లేదా పసుపు రంగులో ఉండే బట్టలను వేసుకోవాలి. గురువు విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఆరాధించాలి. గురుదక్షిణగా పసుపు రంగులో ఉండే బట్టలను సమర్పించాలి.
మీ జీవితంలో అజ్ఞానం మరియు అహంకారాన్ని ఎల్లప్పుడూ తొలగించాలని మీ గురువును ప్రార్థించాలి. గురు పౌర్ణమి రోజున మీకు కష్టాలు తొలగిపోవాలంటే, మీ ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభించాలంటే మీరు కొన్ని పనులు తప్పకుండా చేయాలి. ఈ పవిత్రమైన రోజున మీరు పేదలకు, ఆకలితో ఉన్న వారికి ధాన్యాన్ని దానం చేయాలి లేదా మిఠాయిలను పంచిపెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోయే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. గురు పూర్ణిమ రోజున విద్యార్థులు గీతా పఠనం తప్పనిసరిగా చేయాలి. ఇలా చేయడం వలన మీకు విద్యలో ఎదురయ్యే అడ్డంకులను సులభంగా అధిగమించవచ్చు. విద్యపై ఆసక్తి లేని విద్యార్థులంతా గీతా పఠనం చేసి గోమాతకు సేవ చేస్తే చాలు, మీరు చేసే అధ్యయనంలో మంచి ఫలితాలు వస్తాయి. మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నా లేదా పెళ్లి కాకుండా ఇబ్బందులు ఎదుర్కొనే వ్యక్తులు గురు యంత్రాన్ని తీసుకుని గురు పౌర్ణమి రోజున ప్రత్యేకంగా ఆరాధించాలి. ఈ పరిహారం చేయడం వలన మీకు తప్పనిసరిగా విజయం కలుగుతుంది. మీ వివాహిక జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. గురు పూర్ణిమ రోజున జ్ఞానం మరియు అదృష్టం పెరగాలంటే ఈ మంత్రాలను తప్పనిసరిగా జపించండి. ఆ మంత్రాలు ఏంటి అంటే, ఓం గురవే నమః, ఓం శ్రీ బృహస్పతియే నమః, ఓం గురవే నమః, ఓం శ్రీ బృహస్పతియే నమః. ఈ రోజున ఏమీ చేయకపోయినా సరే కేవలం ఈ మంత్రాలను జపిస్తే చాలు, అలాంటి వారికి విజయం సిద్ధిస్తుంది. మరి గురు పౌర్ణమి రోజున చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున నల్లటి రంగులో ఉండే దుస్తులను అస్సలు ధరించకూడదు. గురు పౌర్ణమి రోజున మద్యం, మాంసం జోలికి వెళ్ళకూడదు. అదేవిధంగా ఈ రోజు అబద్ధం ఆడకూడదు. ఎవరిపైనా కోపగించుకోకూడదు. మనం ఏ రంగంలో అయినా విజయం సాధించాలి అన్నా, ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే గురువు యొక్క శిక్షణ తప్పనిసరి. మన నైపుణ్యాలను మరింత మెరుగుపరిచి మనలోని వివేక జ్యోతిని వెలిగించి ప్రగతి పదంలో నడిపేవాడు గురువు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో గురువు అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు. అటువంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించిన తిథి గురు పూర్ణిమ. గురువులో గు అంటే అంధకారం లేదా అజ్ఞానం, రు అంటే నిరోధించడం లేదా తొలగించడం అని అర్థం. గురువు అనే పదానికి అజ్ఞానాన్ని తొలగించేవాడు అని అర్థం.
పురాణాల ప్రకారం వేదాలను 4 భాగాలుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి చెంతకు చేరేలా చేయడంలో వ్యాసుడు ఎంతో కృషి చేశాడు. పంచమ వేదంగా పేరు తెచ్చుకున్న మహాభారతాన్ని మనకు అందించిన వ్యాసుడి పుట్టినరోజు కాబట్టి ఈరోజు గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమను జరుపుకుంటారు. గురు పౌర్ణమి రోజున తెల్లవారుజామున స్నానం చేసి శుభ్రమైన బట్టలను వేసుకోవాలి. ఈరోజు పూజా మందిరంలో కానీ వీలైతే ఆలయాలకు కానీ వెళ్ళి విష్ణు భగవానుణ్ణి పూజించాలి. అదేవిధంగా వేదవ్యాసుణ్ణి కూడా పూజించాలి. అలాగే మీ గురువుల వద్ద ఆశీస్సులను పొందాలి.